ఈరోజు వీడియోలో నాకెంతో ఇష్టమైన చింతపండు నిల్వ పచ్చడిని సింపుల్గా టేస్టీగా రెండు నెలల వరకు నిల్వ ఉండేలాగా ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అరగంట ముందుగా చింతపండుని నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి ఆవాలు, మెంతులు, జీలకర్రను వేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. అందులోకి కొద్దిగా నూనె, కారం తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళతో సహా వేసుకొని కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టుకొని తర్వాత ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, రుచికి తగినంతగా ఉప్పు, వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని అందులోకి చింతపండుని కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పోపు కోసం ఆయిల్, పోపు దినుసులు, కచ్చపచ్చి దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని అందులోకి మిక్సీ పట్టుకున్న chintapandu chutney ని కూడా వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే chintapandu chutney రెడీ.